శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. విభూది లేని నుదురు చూడరాదు, రుద్రాక్ష లేని శరీరం దరిద్రం. సర్వమంగళాలకు మంగళాలను కలిగించి మంగళాకారుడే ఆ శంకరుడు. శివ అన్న రెండు పదాలు సర్వకాల సర్వావస్థల్లో మనల్ని శుద్ధులను చేస్తుంది. శివాలయం లేని ఊరు శ్మశానం వంటిది. శివనామస్మరణ చేయకుండా తిన్న ఆహారం శవభక్షణతో సమానం. శివనామస్మరణ లేని విద్య వ్యర్థం. శివలింగం లేని ఇల్లు ప్రేతాలకు నిలయం అని స్వయంగా పరమేశ్వరుడే నారద మహర్షికి చెప్పారు. నారద మహర్షి నాకు చెప్పారు అని తనను పరీక్షించడానికి వచ్చిన పరమేశ్వరుడితో పార్వతీదేవి చెప్పింది గోవిందా. ప్రతి ఇంట శివనామ స్మరణ, శివలింగార్చన చేసే వారికి ముక్తినిస్తానని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే చెప్పారు అనేసి పార్వతీదేవి చెప్పింది గోవిందా. సంపూర్ణ శివమహాపురాణం రుద్ర సంహితలోని పార్వతీ ఖండంలోని విషయాన్ని మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం కన్నయ్య. అలాగే ఋషిక అనే ఒక పండితురాలు ఈయన 18 నెలలకే భర్తను కోల్పోయి సమస్తం ఈశ్వరుడు అంటూ నర్మదా నది తీరాన పార్థివలింగాన్ని చేసి బ్రహ్మచర్య దీక్షతో సన్యాసిగా 6 కాలాలలో ఈశ్వరుణ్ణి పూజించి ప్రాతకాలంలో నందివర్ధనాలతో, సూర్యోదయంలో మందార పువ్వులతోటి, మధ్యాహ్నం గోగు పువ్వులతోటి, సాయంత్రం చామంతి పువ్వులతోటి పూజించి ఈశ్వరుణ్ణి అభిషేకించేదనమాట. మంత్రంలో శాస్త్రం ప్రకారంగా 6 కాలాల్లో పూజించిన వారికి శివ సాక్షాత్కారమై పునర్జన్మ ఉండదు అని ఉందన్నమాట గోవింద. వారికి సాక్షాత్తం శివ సాక్షాత్కారమయ్యి పునర్జన్మ ఉండదని ఉంటుంది కన్నయ్య. ఒకానొకప్పుడు ఆమె పాతివ్రత్యాన్ని ఆమెని అపవిత్రం చేయడానికి ఒక రాక్షసుడు వస్తాడు. వాడే మదాసురుడు అనే ఒక రాక్షసుడు వస్తాడు. ఆమెను ఇబ్బంది పెడుతూ ఉంటే ఆ పార్థివ లింగంలో ఇచ్చి పరమేశ్వరుడు వచ్చి ఒక పెద్ద శూలం తీసుకొచ్చి వాడి గుండెలో పొడిచేసి వాడిని సంహరించేసి ఆమెను కాపాడతారనమాట. ఆమె కోరిక మేరకు లోకోపకారం చేసేందుకు నర్మదా నదిలో ఈశ్వరుడు తన శరీరాన్ని బాణలింగంగా మార్చి ప్రజలను అనుగ్రహిస్తున్నాడు. దర్శన మాత్రం చేతనే పాపాలు తొలగించి ఆ నర్మదా నదిలో దొరికిన బాణలింగం మహాత్యం వర్ణనాతీతం అని చెప్పేసి పెద్దవాళ్ళందరూ చెప్పుకుంటూ ఉంటారు కన్నయ్య. ఇటువంటి గొప్ప నర్మదా భానులింగం గురించి ఇప్పటివరకు మనం చెప్పుకున్నాం కన్నయ్య. ఏ కాంత అయినా వరించవచ్చు కానీ ముక్తికాంత అంత సులువుగా వరించడు. అటువంటి ముక్తికాంత కూడా మనల్ని ముక్తికాంత కూడా వరించడానికి వస్తుంది. అటువంటి అద్భుతమైన నర్మదా భానులింగం గురించి ఇప్పటి వరకు మనం చాలా విశేషాలు తెలుసుకున్నాం కన్నయ్య. దయచేసి గుర్తుపెట్టుకోండి, శివలింగం ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో ఉండవచ్చు, ఏం ఇబ్బంది లేదు. శివలింగాన్ని పూజించాలి, శివలింగాన్ని అర్చించాలి, దానివల్ల మనం ముక్తి పొందుతాం కన్నయ్య. ఎవరి ఇంట్లో అయినా శివలింగం ఉంటే అది పవిత్రమైన ఇల్లు. జై శ్రీ.